హాయ్ ఫ్రెండ్స్, కార్ల్ మార్క్స్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. ప్రపంచం మీద అత్యంత ప్రభావం చూపెట్టిన వ్యక్తి కార్ల్ మార్క్స్. ఆయన ప్రతిపాదించిన మార్క్సిజం సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకుని ప్రపంచ దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు ఆవిర్భావం జరిగినాయి. అట్లాగే చాలామంది కవులు మార్క్సిజాన్ని ప్రేమిస్తూ కవిత్వం కూడా రాశారు. తెలుగులో మార్క్సిజం ఆధారంగా పుట్టుకొచ్చిన కవిత్వాన్ని మనం అభ్యుదయ కవిత్వం అంటాం. శ్రీశ్రీ, పురిపండ అప్పలస్వామి, గుంటూరు శేషేంద్ర శర్మ, శ్రీరంగం నారాయణ బాబు ఇలాంటి వాళ్ళు అభ్యుదయ కవిత్వాన్ని రాసినారు. ఈ శ్రమదోపిడీ సమాజం నిర్మూలన అయ్యి సమసమాజం సాకారం కావాలన్న ఉద్దేశంతో సాగేదే ఈ అభ్యుదయ కవిత్వం. వాడు అనే కవితలో శ్రీశ్రీ అందరం కలిసి తయారు చేసిన అందమైన వస్తు సముదాయం అంతా ఎవడో ఒక్కడే వచ్చి ఎత్తుకుపోతూ ఉంటే అన్యాయం అన్యాయం అని మేమంటే ఆచారం అడుగురాదంటాడు. పొద్దు పొడిచి పొద్దు గడిచే వరకు ఎద్దుల్లాగా పనిచేసే మమ్మల్ని ముద్దకు కూడా దూరం చేశాడు. ఘోరం, ఇది దారుణం అంటే అనుభవించాలి మీ కర్మం అంటాడు. భరించడం కష్టమైపోయి పనిముట్లను కింద పడవేసి చేయలేం, చస్తున్నాం, జీవనానికి ఆసరా చూపించమంటే జోడు తీసి చొప్పు తీసి కొట్టి దౌర్జన్యానికి దౌర్జన్యం మందంటాడు. ఈ ప్రపంచం కోసం ఎవరన్నా ఏడ్చినారు అంటే అది కార్ల్ మార్క్సే అవుతాడు. ఆ విషయాన్ని ఒక చోట గుంటూరు శేషేంద్ర శర్మ చెప్తారు. ఎవరు ఏడవగలరు మరొకటి కోసం, అంత శక్తి ఎవడికుంది? నీ కోసం ఏడ్చేవాడికి నీవు రుణగ్రస్తుడివి. మార్క్స్కు ఈ శతాబ్దపు అన్నార్థులందరూ రుణగ్రస్తులే అంటే అంటే కార్ల్ మార్క్స్ కలలుగన్న దేశం అది, సమసమాజం. కానీ ఈ సమసమాజం కమ్యూనిజం అంటే అది ఎందుకు ఒంటికాల మీద లేచి నిలబడతా ఉంటారు జనాలు, నాకైతే అర్థం కాదు. ఎందుకంటే స్వార్థం నింపుకున్న సమాజం పెట్టుబడిదారీ సమాజం. ఈ పెట్టుబడిదారీ సమాజమే అంతిమం, ఇదే గొప్పది అంటూ ఉంటే ఏమో అనిపిస్తుంది. ఏంటంటే స్వార్థం గూడు కట్టుకుపోయింది కాబట్టి ఇదే కరెక్ట్ అని చెప్పి అనుకుంటారు. ఈ పెట్టుబడిదారులు ఎంత డబ్బులు బ్యాంకులకు ఎగరేసి వెళ్ళిపోయినారో కంటికి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నప్పటికీను ఈ పెట్టుబడిదారీ ఆర్థిక విధానమే కరెక్ట్ కరెక్ట్ అనుకుంటుంటే ఏం చేయాలో అర్థం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ సందర్భంగా కార్ల్ మార్క్స్ని గుర్తుకు చేసుకోవాలి మనం. Thank you, thank you so much.